బ్రాహ్మణులపై ఆసక్తికర కమెంట్స్ చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. దేవుళ్ల తర్వాత దేవుళ్ళంతటి వాళ్ళు బ్రాహ్మణులని చెప్పారు బాలినేని. బ్రాహ్మణులెవరూ కూడా రాజకీయ నాయకులకు కాళ్లు మొక్కొద్దని సూచించారు. కాళ్లకు మొక్కించుకునే అర్హత ఒక్క బ్రాహ్మణులకు మాత్రమే ఉందన్నారు బాలినేని. ఒంగోలులో బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్మిస్తోన్న ఆబ్దిక భవనం శంకుస్థాపన కార్యక్రమంలో బాలినేని పాల్గొన్నారు. బాలినేనికి బ్రాహ్మణులు సన్మానం చేశారు.
దేవుడి తర్వాత దేవుళ్ళు లాంటి వాళ్ళు బ్రాహ్మణులు. ఈరోజు ప్రధానమంత్రి అయినా ఎంతటి వారైనా కూడా బ్రాహ్మణులకు పాదాబంధం చేయాల్సిందే. మరి ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న మా కొరకు వచ్చి కొంతమంది పాదాబంధం చేసి చేస్తుంటారు. అది నేను ఎప్పుడు చెప్తుంటాను, మేమేం ఇది చేయ, మాకేం సంబంధం, మీరు ఎందుకు పాదాబంధం చేస్తారు, దానివల్ల ఏదో కాకా పట్టినట్టు అవుతుంది తప్ప అది కరెక్ట్ కాదు. నేను వేదిక మీద చెప్తున్నా, ఎవ్వరు కూడా పాదాబంధనం రాజకీయ నాయకులు చేయకూడదు అని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అది ఒక బ్రాహ్మణులకే చెందింది తప్ప ఇంకెవ్వరికి చెందకూడదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.